కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రసిద్ధిగాంచినటువంటి లేపాక్షి పట్టణంలో ఈరోజు యోగా కార్యక్రమం.
వచధ్వం సంవదధ్వం సం.
తల నిటారు, అరచేతులు ఆకాశం వైపు. కూర్చున్న వాళ్ళు కళ్ళు మూసుకొని వెన్నుపూస నిటారుగా ఉంచుకొని తల నిటారుగా చిరునవ్వుతో నెమ్మదిగా శ్వాస పీలుద్దాం, నెమ్మదిగా వదిలేద్దాం. దీర్ఘంగా మనం శ్వాస పీలుద్దాం. తల నిటారు, వెన్నుపూస నిటారు. శ్వాస నెమ్మదైన శ్వాస. అందరికీ ఉత్సాహం, అందరూ ప్రేమతో ఉందామని మనసులో అనుకుందాం. నిదానంగా శ్వాస పీలుద్దాం. Once again breathing, నెమ్మదిగా వదిలేద్దాం. Breathe in, breathe out. ఇప్పుడు తలని కుడివైపు బెండ్ చేద్దాం, సెంటర్లో ఉందాం. ఇప్పుడు పూర్తిగా మెడ దగ్గర తలని ముఖాన్ని కుడివైపు తిప్పుదాం. పూర్తిగా భుజాలు చూస్తుంటే శ్వాస పీలుస్తూ శ్వాస వదులుతూ శ్వాస పీలుస్తూ సెంటర్, ఎడమ శ్వాస పీలుస్తూ శ్వాస వదులుతూ. Once again breathe in right side, breathe out left. Relax. ఇప్పుడు పీలుస్తూ కుడివైపు నుంచి ఎడమవైపు రిలాక్స్. యాంటీ క్లాక్ వైజ్ ఎడమవైపు నుంచి కుడివైపుకు శ్వాస పీలు. స్ట్రైట్గా రెండు చేతులు పైకి తీసుకెళ్దాం. పైకి తీసుకెళ్తూ నడుముని గమనిస్తూ స్ట్రెచ్ చేద్దాం. Stretch, stretch. Shoulder దగ్గర రెండు చేతులు తీసుకొద్దాం.
తాడాసనం. ఇప్పుడు అలాగే ఉంటూ వేళ్ళ పైన నిలబడదాం. Breathe in up, breathe out down and relax, slowly relax. రెండు చేతులు స్ట్రెచ్ చేద్దాం. ఆకాశం వైపు అరచేతులు పైకి తీసుకెళ్దాం. బాగా breathe in and breathe out చేద్దాం. Breathe in and breathe out. Observe the body and environment చేద్దాం. వెన్నుపూస నిటారు, తల నిటారు. Let us అన్ని once in a time. Let us start butterfly. Eyes close, కళ్ళు మూసుకొని. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు. మా కచిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి.
11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం భాగంగా మనం ఒక నెల మనం యోగా మంత్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మే 21వ తారీఖు నుంచి జూన్ 21వ తారీఖు వరకు ఒక యోగా మంత్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనం 4 టూరిస్ట్ ప్లేసుల్లో యోగా అనేది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఒకటి ఆల్రెడీ పుట్టపర్తి కదిరి నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఆల్రెడీ ఆర్గనైజ్ చేస్తున్నాం. ఇది మూడో ప్లేస్. మూడో స్థలంలో మనకి మీ అందరికీ తెలుసు లేపాక్షి ఫేమస్ టెంపుల్ ఉంది. అండ్ ఇక్కడ ఈరోజు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ యోగా అనేది మళ్ళీ అలాగే ప్రాక్టీస్ చేస్తూ ముందుకు మీరు కూడా ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ చేసేలా ఉండాలి. దీని నుంచి మీకు శారీరకంగా కానీ మానసికంగా ఆరోగ్యానికి రెండింటికి కూడా మీకు మంచిది అవుతుంది. అలాగే కాకుండా ఇవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోగలిగితే ఇది మనం ఏ పర్టికులర్ సపరేట్ ప్లేస్కి వెళ్ళాలి అని లేదు, అలా లేదు. ఇంట్లో కూడా మీరు ఒక 15 నిమిషాలు, ఒక 30 నిమిషాలు కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కాబట్టి మీ ఆరోగ్యం కోసం మీరు కూడా యోగా అనేది ప్రాక్టీస్ చేసుకోండి. ప్రాక్టీస్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళండి. ఈ కార్యక్రమం మనకి గౌరవ ప్రధానమంత్రి గారు వైజాగ్లో ఇంటర్నేషనల్ యోగా డే జూన్ 21వ తారీఖు పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే మనం ఈ ప్రోగ్రామ్ని కూడా మన జిల్లాలో కూడా ప్రతి చోట్ల కూడా ప్రతి సచివాలయం, ప్రతి మండలాల్లో కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సో ఈ భాగంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ యోగా అనేది మళ్ళీ ప్రాక్టీస్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళాలని ఆశిస్తూ ధన్యవాదాలు అండి. Thank you.